తెలివి వాళ్ళు ఒక ఊరిలో ఒక పేదవానికి ముగ్గురు కొడుకులుండేవారు పేదవాడు తన కొడుకులతో రారా మనకు మాన్యాలు లేవు మందలు లేవు అందుచేత మీరు తెలివితేటలు సంపాదించుకోండి సూక్ష్మబుద్ధి గలవాళ్ళు ఏదో విధంగా బతకలేకపోరు ఎక్కడైనా బతకగలరు అనేవాడు తండ్రి చేసిన బోధలతో ఆ అన్నదమ్ములు ముగ్గురు మంచి కుసాగ్రబుద్ధులుగా తయారయ్యారు కొంతకాలానికి తండ్రి చనిపోయాడు తరువాత కొడుకులు దేశాటన చేద్దామని తమ తెలివితేటలు రాణించే చోట బతుకు తెరువు చూసుకుందామని నిశ్చయించి తమ గ్రామం నుంచి బయలుదేరారు వాళ్ళు చాలా రోజులు ప్రయాణించి అలసిపోయి చివరకు ఒక నగరాన్ని చేరవచ్చారు వాళ్లకు ప్రాణం లేచి వచ్చినట్టయింది ముగ్గురు నగరంకేసి నడుస్తుండగా పెద్దవాడు చప్పున ఆగి నేలకేసి చూసి కొద్దిసేపటి కింద ఇట ఇటుగా ఒక పెద్ద ఒంటి వెళ్ళింది అన్నాడు రెండోవాడు బాటకు అటు ఇటు చూసి దానికి ఒక కన్ను గుడ్డి అన్నాడు వాళ్ళు మరికొంత దూరం నడిచాక మూడోవాడు ఆ ఒంటి మీద ఒక ఆడది ఒక బిడ్డ ఉన్నారు అన్నాడు మిగిలిన ఇద్దరూ నిజమే అన్నారు ముగ్గురు ముందుకు నడిచిపోతుండగా ఒక మనిషి గుర్రం మీద అటుగా వచ్చాడు పెద్దవాడు ఆ మనిషి కేసి చూసి దేనికోసమో వెతుకుతున్నట్టున్నావే అన్నాడు అవును అన్నాడు గుర్రం మీద వాడు ఒంటి కోసం కాదు కదా అన్నారు ముగ్గురు అవును నేను ఒంటె కోసమే వెతుకుతున్నాను అన్నాడు గుర్రం మీదవాడు ఆ వంటె పెద్దగా ఉంటుంది దానికి ఒక కన్ను గుడ్డి అవునా అని అడిగాడు రెండోవాడు అవును అని తలూపాడు గుర్రం మీదవాడు దాని మీద ఒక ఆడది బిడ్డ ఎక్కారు కాదు అన్నాడు మూడోవాడు గుర్రం మీదవాడు అన్నదమ్ములకేసి అనుమానంగా చూసి నా ఒంటెను మీరు సంగ్రహించారన్నమాట దాన్ని ఏం చేశారో చెప్పండి ఎవరికైనా అమ్మారా లేక ఎక్కడైనా దాచారా అన్నాడు నీ ఒంటిను మేము కళ్ళను కూడా చూడలేదు అన్నారు అన్నదమ్ములు అయితే మీకు దాని వైనాలన్నీ ఎలా తెలిసాయి అన్నాడు గుర్రం మీదవాడు కళ్ళు బుద్ధి ఉపయోగిస్తే చాలా విషయాలు తెలుస్తాయి ఈ దిక్కుగా వెళ్ళావంటే నీ ఒంటే కనిపిస్తుంది అన్నారు అన్నదమ్ములు నేను ఏ దిక్కుగానూ వెళ్ళను మీరే నా ఒంటెను కాజేశారు దాన్ని నాకిచ్చేయండి అన్నాడు గుర్రం నీ వంటెను మేము చూడను కూడా లేదు బాబో అంటే వినవే అన్నారు అన్నదమ్ములు గుర్రమీదవాడు కత్తిదూసి ఆ ముగ్గురిని బెదిరిస్తూ ఆ నగరాన్ని ఏలే పాదుషా దగ్గరికి తీసుకుపోయి పాదుషా దగ్గర ఇలా ఫిర్యాదు చేశాడు నేను నా మందను కొండలకు తోలుకుపోతున్నారు నా భార్య కొడుకు ఒక వంటి మీద నాతో బయలుదేరారు ఏ కారణం చేతనో వాళ్ళు వెనకపడి దారి తప్పారు నేను వాళ్లను వెతుక్కుంటూ వెనక్కు వచ్చేసరికి ఈ ముగ్గురు కాలినడకన వస్తు కనిపించారు వీళ్ళు నా వంటిను దొంగిలించారు నా భార్యను కొడుకును చంపేశారని నా అనుమానం అన్నాడు నీ అనుమానానికి ఆధారం ఏమిటి అని పాదుషా అడిగారు నేను పల్లెత్తు మాట కూడా అనకుండానే వీళ్ళు నా ఒంటి పెద్దదని దానికి ఒక కన్ను లేదని దాని మీద ఒక ఆడది బిడ్డ ఉన్నారని చెప్పారు అన్నాడు ఒంటివాడు ఇక సందేహం ఎందుకు వీళ్ళు దొంగలే అని పాదుష అన్నదమ్ములకేసి తిరిగి చోరులారా ఒంటెను ఏమి చేశారో చెప్పండి అన్నాడు మేము చోరులం కాము మేము ఇతడి ఒంటిను ఎన్నడూ చూడనైనా లేదు అన్నారు వన్నదమ్ములు మీ అంతట మీరే ఆ ఒంటిను పూసగుచ్చినట్టు వర్ణించి ఆడది బిడ్డ ఉన్న సంగతి కూడా చెప్పి దొంగలం కామంటారేమిటి అన్నాడు పాదుష అదేమి విడ్డూరం కాదు పా అదేమి విడ్డూరం కాదు పాదుషా గారు చిన్నతనం నుంచి మేము మా కళ్ళను చక్కగా ఉపయోగించటము చూసిన దానిని బట్టి అనేక విషయాలు తెలుసుకోవటము అభ్యాసం చేశాము అన్నారు అన్నదమ్ములు పాదుష హేళనగా నవ్వి ఎన్నడో చూడని దాన్ని గురించి అంత వివరంగా తెలుసుకోవటం సాధ్యమా అన్నాడు సాధ్యమే అన్నారు అన్నదమ్ములు అయితే మీ శక్తికి ఇప్పుడే పరీక్ష పెడతాను అంటూ పాదుషా తన మంత్రిని దగ్గరికి పిలిచి అతనితో రహస్యంగా ఏదో చెప్పాడు మంత్రి అవతలికి వెళ్ళి కొద్దిసేపట్లో తిరిగి వచ్చాడు ఆయన వెనుకగా ఇద్దరు నౌకర్లు ఒక పెట్టె పట్టుకుని వచ్చి పాదుషా సమక్షంలో దాన్ని దించి వెనక్కు తప్పుకున్నారు చోరులారా చెప్పండి ఈ పెట్టెలో ఏమున్నది అన్నాడు పాదుషా అన్నదమ్ములతో పెద్దవాడు మేము చోరులం కామని ముందే తమతో మనవి చేసుకున్నాము తమరు అడిగారు కనుక చెబుతాను ఈ పెట్టెలో ఉన్నది ఒక గుండ్రని వస్తువు అన్నాడు అది దానిమ్మకాయ అన్నాడు రెండోవాడు అవును ఇంకా పండలేదు అన్నాడు మూడోవాడు ముగ్గురు ఇలా అన్న తర్వాత పాదుష పెట్టెను తెరిపించి అందులో ఉండే వస్తువును పైకి తీయించాడు అది నిజంగానే పచ్చి దానిమ్మకాయ దాన్ని చూసి సభలో ఉన్నవాళ్లంతా అమితంగా ఆశ్చర్యపడ్డారు పాదుష ఒంటి పోగొట్టుకున్న వాడితో వీళ్ళు దొంగలు కారు అద్భుతమైన తెలివితేటలు కలవాళ్ళు నువ్వు వెళ్ళి నీ ఒంటె కోసం వెతుక్కో అన్నాడు తరువాత పాదుష అన్నదమ్ములకు ముగ్గురికి పలహారాలు తెప్పించి అతిథి సత్కారాలు చేసి మీ మీద ఏ ఆరోపణ లేదు మీకిప్పుడేమీ నిర్బంధమూ లేదు కానీ ఆ ఒంటె గురించి ఎలా తెలుసుకున్నారో చెప్పండి అని అడిగాడు దానికి పెద్దవాడు మేము వస్తున్న దారిలో ఒంటె కాళ్ళ గుర్తులు చూశాను అవి చాలా పెద్దవి అందుచేత ఆ ఒంటె చాలా పెద్దదని గ్రహించాను తర్వాత ఈ మనిషి అన్ని వైపులా చూసుకుంటూ వస్తుంటే ఆ ఒంటె కోసమే వెతుకుతున్నాడని తోచింది అన్నాడు అంతవరకు సబబుగానే ఉన్నది కానీ దాని కన్ను ఒకటి గుడ్డి అని ఎలా తెలిసింది అని పాదుష అడిగాడు అప్పుడు రెండోవాడు ఆ ఒంటి బాటకు కుడివైపున ఉన్న గడ్డి మాత్రమే కొరుకుతూ వెళ్ళింది ఎడమ పక్కన ఉండే గడ్డిని అంటుకోలేదు అన్నాడు అది స్పష్టంగానే ఉంది అయితే ఆ ఒంటి మీద ఒక ఆడది ఒక బిడ్డ ఉన్న సంగతి ఎలా తెలిసింది అని పాదుష అడిగాడు ఆ మాటకు మూడోవాడు ఒక చోట ఆ ఒంటి ముందు మోకాళ్ల మీద కూర్చుని ఉన్నది దాని పక్కనే ఇసుకలో ఆడవారి పాదాల గుర్తులు చిన్న బిడ్డ నడిచిన గుర్తులు కనిపించాయి అన్నాడు అద్భుతం అయితే పెట్టెలో ఉన్న దానిమ్మకాయను ఎలా కనిపెట్టారు ఇక్కడ అడుగుజాడలేవీ లేవే అన్నాడు పాదుష దానికి పెద్దవాడు ఆ పెట్టెలో బరువైన వస్తువేదీ లేదని నౌకర్లు పెట్టి తెచ్చేటప్పుడే తెలిసింది వాళ్ళు పెట్టెను కింద పెట్టేటప్పుడు అందులోని వస్తువు ఒక పక్క నుంచి మరో పక్కకు దొర్లిన చప్పుడు వినిపించింది దాన్ని బట్టి అది గుండ్రని వస్తువని చిన్న వస్తువని తెలిసింది అన్నాడు ఆ పెట్టె దానిమ్మ తోట వైపు నుంచి రావటం గమనించి పెట్టెలో ఉన్న చిన్న వస్తువు దానిమ్మకాయ అయి ఉంటుందని గ్రహించాను అన్నాడు రెండోవాడు అంతవరకు అర్థం చేసుకోవచ్చు కానీ అది పండని దానిమ్మకాయ అని ఎలా తెలుసుకున్నారు అది మరీ విచిత్రంగా ఉన్నది అన్నాడు పాదుష అప్పుడు మూడోవాడు అందులో విచిత్రం ఏమీ లేదు ప్రభు దానిమ్మ పళ్ళకింకా తరుణం రాలేదు మీరు తోటలోకి వెళ్ళి చూడండి అన్ని చెట్ల మీద పచ్చికాయలే కనిపిస్తాయి అన్నాడు కిటికీలో నుంచి కనిపించే దానిమ్మ తోటను చూపిస్తూ మూడోవాడు పాదుష వాళ్ల శక్తికి ముచ్చటపడి నిజంగా మీది సూక్ష్మబుద్ధి మీ వంటి బుద్ధిశాలులు ఉండి తీరవలసిందే అని ఆ అన్నదమ్ములను తన కొలువులో ఉంచుకున్నాడు ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు కదా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి